శారద భూమికి ఫోన్ చేస్తుంది. అమ్మ భూమి, నీతో నేను కొంచెం పర్సనల్గా మాట్లాడాలనుకుంటున్నాను, ఒకసారి వెంకటేశ్వర స్వామి గుడికి వస్తావా అని చెప్పి అంటూ ఉంటే భూమి మనసులో అమ్మో అయినా నన్ను ప్రేమిస్తున్నానని చెప్పారు కదా, నా మనసులో ఏముందో తెలుసుకోవడం కోసమే ఈవిడ గుడికి రమ్మంటున్నారేమో అని చెప్పి, లేదంటే గుడికి రావడం కుదరదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఎందుకమ్మా అని చెప్పి శారద అంటూ ఉంటే, అందరం వనభోజనాలకు వెళ్తున్నాం అంటే అందుకే అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. వనభోజనాలకు ఎక్కడికి వెళ్తున్నారని శారద అడగడంతో ప్లేస్ ఇంకా డిసైడ్ అవ్వలేదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి శారద ఏదో మాట్లాడుతూ ఉంటే సరే ఆంటీ నేను ఉంటాను అంటూ భూమి ఫోన్ పెట్టేస్తుంది. మరో పక్క నక్షత్ర గగన్కి ఫోన్ చేసి, బావా మేమంతా వికారాబాద్ వనభోజనాలకు వెళ్తున్నాము, నువ్వు కూడా రావచ్చు కదా, థ్రిల్లింగ్గా ఉంటుంది అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే నాకు కుదరదు అని చెప్పి గగన్ సీరియస్గా ఫోన్ పెట్టేస్తాడు. తర్వాత శారద గగన్ ఆఫీస్కి వెళ్తూ ఉంటే, రే గగన్ మనం వనభోజనాలకు వెళ్దాం రా అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడు గగన్ లేదమ్మా నాకు ఆఫీసులో చాలా పని ఉంది కుదరదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శారద భూమి కూడా వస్తుందిరా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక భూమి పేరు వినగానే గగన్ ఆగిపోయి తను కూడా వనభోజనాలకు వెళ్ళాలని డిసైడ్ అవుతాడు.